మరో 2 రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం కొలువు తీరబోతుంది. నిన్న రాత్రే కేంద్రంలో సంకీర్ణ సర్కారు కొలువు తీరింది. అక్కడ ఒక క్యాబినెట్, ఒక సహాయ మంత్రి టీడీపీకి ఇచ్చారు, జనసేనకు 0. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వీళ్ళ మధ్య, ముగ్గురి మధ్య పంపకాల కార్యక్రమం స్టార్ట్ అయింది. ఈరోజు రేపు ఈ పంపకాల కార్యక్రమం. యాక్చువల్గా ఇప్పటికే చంద్రబాబు పవన్ కళ్యాణ్ మధ్య చర్చలు ముగిశాయి, ఎవరికి ఏమి ఇవ్వాలి అని. ఒక మంత్రివర్గంలో జనసేనకి ఎన్ని ఇవ్వాలి అని ఒక నంబర్ దగ్గర ఒకటి అటు ఇటు ఒక డిస్కషన్ ఆగింది. మళ్ళీ ఈరోజు సాయంత్రం రేపు ఇద్దరు కలిసి అది ఫైనల్ చేస్తారు అని చెప్పి తెలుగుదేశం పార్టీ మీడియా వేస్తున్నటువంటి కథనాలు. మనకు సోర్స్ అంటే ఇంకా అవే ఇక ఆ కథనాలు. వాళ్ళు చెబుతున్న దాని ప్రకారం జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్కి ఏం బాధ్యతలు ఇవ్వాలి అనేది కూడా ఒక క్లారిటీ వచ్చిందట. అది మరి ఆ క్లారిటీ ఒక రేర్ కాంబినేషన్. పవన్ కళ్యాణ్ కట డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఇచ్చి హోం గ్రామీణాభివృద్ధి శాఖ రెండు కలిపి ఆయనకి ఇస్తున్నారట. రెండు కలిపి అంటే ఇది ఒక రేర్ కాంబినేషన్ యాక్చువల్గా. మరి ఎంతవరకు నిజం వాళ్ళు వేస్తున్నటువంటి కథనాలు మనకేం తెలియదు. హోం గ్రామీణాభివృద్ధి శాఖ ఇస్తున్నారట డిప్యూటీ సీఎం ఇచ్చి. శాంతి భద్రతలను అదుపులోకి తీసుకొని వస్తారు, బ్రహ్మాండంగా కాపాడతారు అని చెప్పి చంద్రబాబు నమ్ముతూ ఉన్నారట. మరి చూడాలి, ఆయనకు అంతే అది హోంలా పంచాయతీరాజ్ లాంటి కీలక శాఖ ఇస్తారా? టీడీపీ మీడియా కథనాల వరకే ఆగిపోతాయి, ఎందుకంటే వాళ్ళే వేశారు సెంట్రల్లో టీడీపీకి 5 మినిస్టర్లు ఇస్తున్నారని, లాస్ట్కి 2, ఒక క్యాబినెట్ ఒక సహాయం. మరి ఇది బాధ్యతలు ఇస్తున్నారు, చర్చలు అయిపోయాయి, నెక్స్ట్ ఇంకా బాధ్యతలు తీసుకోవడం ఒకటే మిగిలిందని అంటున్నారు. అండ్ జనసేనకు కేంద్రంలో కూడా ఇవ్వలేదు కాబట్టి 5 మంత్రి పదవులు ఇవ్వండి అని చెప్పి పవన్ కళ్యాణ్ అడుగుతూ ఉంటే 3 ఇస్తాము అని చెప్పి చంద్రబాబు అంటున్నారట. సో ఫైనల్గా 4 దగ్గర ముడిపడచ్చు అంటున్నారు. 3 ఇస్తామని చంద్రబాబు అంటే 5 కావాలని పవన్ కళ్యాణ్ అంటే 4 దగ్గర ముడిపడచ్చు అని టీడీపీ మీడియా కథనాలు. సో 4 జనసేనకు మంత్రి పదవులని, హోం గ్రామీణాభివృద్ధి శాఖ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ హోదాలో పవన్ కళ్యాణ్కి ఇస్తారని. సో సరే, అన్నిటి మీద అయితే 2 రోజుల్లో క్లారిటీ రావాలి కదా. 12వ తేదీనేగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతూ ఉన్నారు.
సరే, మరి హోమ్ ఎవరికి ఇస్తారో, ఎందుకంటే హోమ్ మేనిఫెస్టో చాలా ఉంది కదా, ఇప్పటికే అది ఆల్రెడీ ఇక అమలు చేయడం స్టార్ట్ చేశారనుకోండి, ఏం తప్పేం లేదులేండి. ఒక రకంగా చూస్తే చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు, మీ అంతు తెలుస్తాం, మీ సంగతి తెలుస్తాం, ఒక్కొక్కరి కథ తెలుస్తాం, రకరకాలుగా ఏం జగన్ నిన్ను చంపితే రేపు నీకు అడిగే వాళ్ళు ఎవరు అని చెప్పి కూడా ఓపెన్గానే అన్నారు. ఆ దున్నపోతున్న రాళ్లతో కొట్టండి రకరకాలు. పవన్ కళ్యాణ్ కూడా అన్నారు కదా, ఒక్కొక్కరిని గొంతు మీద కాలు పెట్టి తొక్కుతాం, జీపు గేట్స్కి పోయి కట్టేసి కొడతాం, ఇవన్నీ ఆయన అని ఉన్నారు. ఇంకా లోకేష్ అయితే రెడ్ బుక్ అది ఇది అని చెప్పి రకరకాలుగా చెప్పారు. గుడ్డలు ఊడదీసి కొడతామన్నారు. రాత్రి మంగళగిరిలో అట్లనే కొట్టారు, గుడ్డలు ఊడదీసి కొట్టే మోకాళ్ళ మీద కూర్చోబెట్టి అమానవీయ సంఘటన కూడా జరిగింది. మరి రేపు నెక్స్ట్ హోమ్ మినిస్టర్ అయిన తర్వాత ఇప్పుడు వరకు జరిగినవి ఏవైతే ఉన్నాయో కౌంటింగ్ వచ్చిన దగ్గర నుంచి అటువంటివి జరగకుండా, వాళ్ళు ప్రచారంలో మాట్లాడిన మాటలు నిజం చేయకుండా నిజంగానే శాంతి భద్రతలు కాపాడతారా, లేకపోతే కూటమి నేతలందరూ కూడా రెచ్చిపోయి మాట్లాడిన మాటలు ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి వాళ్ళు రెచ్చిపోతున్న విధానాన్ని కంటిన్యూ చేస్తారా? ఏమో మరి చూద్దాం.